ఈ డిసెంబర్ లో జరగబోయే గ్రీన్ ఎనర్జీ ఇండియా ఎక్స్పో 2025 లో పాల్గొనండి. ఇది భారతదేశంలోని premium clean energy business hub. December 16th to 18th, 2025 BIEC Bengaluru Madhavarao metro station సమీపంలో జరగబోతుంది. ఇప్పటి రోజుల్లో క్లీన్ ఎనర్జీ అనేది ఒక ఆప్షన్ కాదు, అది బిజినెస్ నెసెసిటీ. అండ్ ఈ డిసెంబర్ ఫ్యూచర్ రెడీ కంపెనీస్ కోసం ఈ ఏడాది అత్యంత కీలకమైన ప్లాట్ఫామ్ బెంగళూరుకు వచ్చేస్తోంది.
సుప్రీం సాక్షిగా ఇసుక కుంభకోణంపై జగన్ పై రివర్స్ అయిన జెపి వెంచర్స్. మీకు jp ventures తెలుసా? అదేనండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇసుక మొత్తాన్ని తీసుకెళ్లి jp ventures అనే వాళ్ళకి ఇచ్చారు చూశారు వారు. సో ఇప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎందుకు రివర్స్ అయ్యారు ఏంటి అంటే ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. వీళ్ళకి అప్పుడు మొత్తం ఇసుకకు సంబంధించిన కాంట్రాక్ట్ మొత్తం స్టేట్లో జేపీ వెంచర్స్కే ఇచ్చారు. ఇచ్చిన క్రమంలో ఇక వాళ్ళు తవ్వేసుకోవటం, వాళ్ళు బల్క్గా ఎన్నో వేల కోట్లు ఇచ్చారు కదా, ఇక వీళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తవ్వుకుంటారు. తవ్వుకుంటే చివరికి ఇప్పుడు కోర్టులో వాళ్ళ మీద ఒక పిటిషన్ ఉంది. ఏంటి అంటే చిత్తూరు జిల్లాలో ఒక 18 క్వారీలు అక్రమంగా తవ్వేసుకున్నారని చెప్పేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దానిపైన జరిమానా విధించింది. సో 18 క్వారీలు కాను 18 కోట్ల రూపాయలు చెల్లించాలి అని చెప్పేసి కోర్టులో ఇచ్చారు. సో ఇప్పుడు jp ventures ఏం చెప్పుద్దంటే, రామరామ మాకేం సంబంధం, అసలు అప్పుడు ప్రభుత్వం కదా ఇచ్చింది, ఆ ప్రభుత్వాన్ని అడగండి అని చెప్పేసి అంటున్నారు. అన్న తరుణంలో అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీకు క్లియర్గా వివరిస్తాను. అంటే వీళ్ళకి అవసరం ఉన్నప్పుడేమో కలిసిపోయినప్పుడు బాగుంటుంది, ఏదైనా విషయం వచ్చినప్పుడు నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అనుకునే పరిస్థితికి వస్తుంది. సో ఈ పరిస్థితుల్లో వీళ్ళు చేస్తున్న వ్యవహారం ఏంటి, అసలు ఏం జరిగింది అనేది మీకు నేను క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఈ జేపీ వెంచర్స్కి సంబంధించిన వ్యవహారంలో సో జగన్ హయాంలో జరిగిన ఇసుక అక్రమాలపై NGT national green tribunal, national Haritha tribunal విధించిన జరిమానా ఏపీ ప్రభుత్వం చెల్లించాలని jp ventures చెప్పడం జరిగింది. సో ఇప్పుడు వాళ్ళు చెబుతున్నది ఏంటి, Haritha tribunal, national Haritha tribunal supreme court అయితే ఎన్జీటీ ఆదేశించిన విధంగా 18 కోట్ల రూపాయల జరిమానాను 2 వారాల్లోపు రిజిస్ట్రీతో డిపాజిట్ చేయాలని జేపీ వెంచర్స్ను కోర్టు గతంలోనే చెప్పడం జరిగింది. దీనిపై ఆ సంస్థ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. మరలా jp ventures సుప్రీంకోర్టులో పిటిషన్. సో ఆ పిటిషన్ దాఖలు చేసిన దానికి నిన్న సోమవారం విచారణ చేపట్టింది కోర్టు. సో jp ventures తరపున న్యాయవాది ఏం చెప్తున్నారంటే, 18 క్వారీల్లో 6ంటికి మాత్రమే తాము పర్యావరణ అనుమతులు తీసుకున్నామని, మిగిలిన 12 క్వారీలకు అప్పుడు ప్రభుత్వమే అనుమతులు తీసుకుందన్నారు. 18లో మరలా ఇక్కడ వాటా 6 మాత్రం వీళ్ళు తీసుకున్నారంటే 12 మాత్రం ప్రభుత్వమే పర్మిషన్స్ తీసుకుందంట. అందుచేత తాము అనుమతి తీసుకున్న 6ంటికి మాత్రమే జరిమానా కడతామని, మిగిలిన 12 క్వారీలకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని ఈ మేరకు ఆదేశాలు ఇవ్వాలని కోర్టును కోరారు.
సో రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా వాదనలు వినిపించేందుకు సమయం కావాలని న్యాయవాది కోరడంతో ధర్మాసనం తదుపరి విచారణను ఈ నెల 15కు వాయిదా వేసింది. సో ఎన్జీటీ ఏదైతే 18 కోట్ల రూపాయలు మీరు ఫైన్ కట్టండి అని చెప్పేసి ఇచ్చిన తరుణంలో 2023 మే 15 వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో జరిమానా చెల్లింపుపై అదే ఏడాది జూలై 14న స్టే విధించడం జరిగిందంట. ఆ తర్వాత జరిగిన విచారణ సందర్భంగా స్టే ఉత్తర్వులు రద్దు చేసింది. 2 వారాల్లోపు రిజిస్ట్రీ డిపాజిట్ చేయాలని ఆదేశించింది. ఇది పరిస్థితి. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటి అంటే, పర్మిషన్ ఇచ్చిందేమో ప్రభుత్వం, పర్మిషన్ తీసుకుంది ప్రభుత్వం. ఇక్కడ 18 క్వారీల్లో 6 క్వారీలు మాత్రం మేము పర్మిషన్ తీసుకున్నామని జేపీ వాళ్ళు చెప్తున్నారు. మిగతా 12 క్వారీలు ప్రభుత్వమే తీసుకుందని చెప్పేసి అన్నారు. రాష్ట్రం మొత్తం జేపీ వాళ్ళకి ఇస్తే మరి 12 క్వారీలు ప్రభుత్వం ఎలా తీసుకుంది అంటే, జేపీ పేరు మీద ప్రభుత్వం ఏమైనా కొంత ఇంతవరకేనని చెప్పేసి లోపాకార ఒప్పందాలు ఏమైనా చేసుకున్నారా? ఇది చాలా లోతుగా పరిశీలించవలసిన అంశం. సో 18 క్వారీల్లో 12 క్వారీలు ప్రభుత్వమే తీసుకుంది. ఆ 12 క్వారీల్లో ప్రభుత్వ అనుమతులు తీసుకోవడం అంటే, సరే అనుమతి తీసుకున్నారు, అనుమతి ఏమని ఇస్తారు? ఇంతవరకు తవ్వాలి, ఇంత డెప్త్ తవ్వాలి, ఇంత రేడియస్ తవ్వాలి, లేకపోతే ఇంత ఏరియాలో తవ్వాలి అనేది ఉంటుంది. అసలు వీళ్ళు 18 క్వారీల్లో 18కి ఇష్టారీతిగా తవ్వేశారు అక్రమంగా అని చెప్పేసి అనుకోవాలిగా. ఇప్పుడు జేపీ వాళ్ళు కూడా చెబుతుందండి బ్రహ్మాండంగా, మేము 6 తవ్వే 6 పర్మిషన్ తీసుకున్నాం, 6 అడ్డంగా తవ్వేసాం, అంతవరకు మేము కడతాం. వాళ్ళు 12 తీసుకున్నారు, వాళ్ళే తీసుకొచ్చుకున్నారు, వాళ్ళు తవ్వేశారు. ఇది వాళ్ళు చెబుతున్న వర్షం. అంటే ప్రభుత్వం మరలా వస్తే జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి బ్రహ్మాండంగా వాటాలు వేసుకుని తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం మారేసరికి మాకేం సంబంధం లేదు, ఆయన చేశాడు నీళ్లు, వీళ్ళు చేశారు అన్న ఆయన. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు ట్విస్ట్ ఉంటుంది. ప్రభుత్వం తరపున న్యాయవాది, ఇది గమనించండి. ఇప్పుడు ప్రభుత్వం తరపున న్యాయవాది అంటే కూటమి ప్రభుత్వం తరపున న్యాయవాది. అఫ్కోర్స్ అప్పుడు జరిగిన వాటిపైనే జరుగుతుంది వాదనలో. సో ఇప్పుడు ప్రభుత్వం రిపీట్ అయ్యి ఉంటే జాగ్రత్తగా గమనించండి, ప్రభుత్వం రిపీట్ అయ్యి ఉంటే వైసీపీని డిఫెండ్ చేసే ప్రయత్నంలో ప్రభుత్వం తరపున న్యాయవాది పోరాడతాడు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి మామూలుగానే అక్కడ దొరికిపోయారు. సో ఇక్కడ అడ్వకేట్ కూడా హ్యాండ్సప్ చేస్తాడు అనుకోండి ప్రభుత్వం తరపున న్యాయవాది. సో అవును అప్పుడు ప్రభుత్వం ఈ విధంగా చేసింది, ఎందుకంటే వీళ్ళు ఎక్కడ అవకాశం దొరికిద్దో వాళ్ళు బుక్ చేయాలని చూస్తే సర్వసహజం కదా రాజకీయాలు ఇవన్నీ. సో అక్కడ ఓ ప్రక్కన ప్రక్కాగా వాళ్ళతో పాటు ఉన్న jp ventures వాళ్ళే చెబుతున్నారు అక్కడ ప్రభుత్వమే చేసిందని. సో దానికి తగ్గట్టుగా ఇప్పుడు ప్రభుత్వం తరపున న్యాయవాది ఏమని మాట్లాడతాడు? లేదు jp ventures తీసుకుందని చెప్తారా? దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా, అంటే వాళ్ళ మధ్య అగ్రిమెంట్ ఏ విధంగా చేసుకున్నారని డాక్యుమెంట్స్ ప్రభుత్వం సేకరించాలి. ఒకవేళ జేపీ వెంచర్స్కి వ్యతిరేకంగా కనుక, అంటే ఇప్పుడు jp ventures చెబుతున్నది అంతా కూడా అబద్ధమైన తరహాలో 18 క్వారీలకి పర్మిషన్ వీళ్ళే తీసుకొచ్చారు అని అనుకోండి, అప్పుడు jp ventures ఇరుకుని పడుద్ది.
సో అలా కాకుండా jp ventures చెప్పిందే వాస్తవం అనుకోండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇరకాటం పడతారు. సో ఇక్కడ ఎటు ప్రక్కన చూసినా కానీ కూటమికి ప్లస్సే. అయితే jp ventures ఇరుక్కుపోతాడు, లేదా జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుపోతాడు. సో ఇప్పుడు పెద్దగా న్యాయవాది, ప్రభుత్వం తరపున న్యాయవాది వాదనలు నిర్మించడానికి కష్టపడే అవసరం లేదేమో బహుశా. సో ఎందుకంటే డిఫెండ్ చేసి, అంటే ఇక్కడ ఒకటి ఇది jp ventures వాళ్లే చేశారు అని వాదిస్తే ఆ 18 కోట్ల రూపాయల్లో 12 కోట్ల రూపాయలు ప్రభుత్వమే, 18 కోట్ల రూపాయలు వాళ్ళే చెల్లించాల్సి వస్తుంది. లేదనుకోండి ఆ 12 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాలి. అప్పుడు ప్రభుత్వం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది. కానీ నిధులు చెల్లించాల్సింది ఎవరు? ఇప్పటి ప్రభుత్వమే. సో నిబంధనలు ఉల్లంఘించిన దానికి అప్పుడు మరి సీఎం గారా అధికారులు తీసుకున్నారా, మరలా అది ఇంకో కేసు అవుద్ది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరే కట్టాలి అని చెప్పేసి అంటారు, కుదరదు. సో దానికి ఏమైనా ఉంటే సపరేట్గా మరలా దానిపైన పిటిషన్లు వేసుకోవచ్చు. కానీ ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం 12 కోట్లు కట్టాలి. అది జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడా, చంద్రబాబు నాయుడు తప్పు చేస్తాడా, ఇవన్నీ ప్రక్కన పెడితే ప్రభుత్వం. సో ప్రభుత్వం బాధ్యత కాబట్టి ప్రభుత్వం అనేది గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి సో ఆటోమేటిక్గా ఉంటుంది. కానీ ఇది జగన్మోహన్ రెడ్డికి అయితే పెద్ద దెబ్బ పడుతుంది. ఒకవేళ ప్రభుత్వం కట్టవలసి వస్తే ఇదిగో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల వల్ల, నిబంధనలు అతిక్రమించడం వల్ల ఈ విధమైన పరిస్థితి తలెత్తింది అని చెప్పేసి మరలా ప్రభుత్వం గట్టిగా పబ్లిసిటీ చేస్తుంది. మరి దాన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటే అది సుప్రీంకోర్టు ఏది ఆషామాషిగా కాదు, ఇక్కడ చిన్న చిన్న కింద కోర్టులు కూడా కాదు, సుప్రీంకోర్టులో జరుగుతుంది ఈ పంచాయతీ అంతా. సో ఇసుక జేపీ వెంచర్స్కి ఇచ్చాం, దానివల్ల ప్రభుత్వానికి ఎంత ఆదాయం వచ్చామని చెప్పే దానికి కూడా అబద్ధం అన్నట్లుగా అర్థం చేసుకోవాలి ఇప్పుడు jp ventures మాట్లాడుతున్న దాన్ని బట్టి. సో మీరు ఎవరికైతే కాంట్రాక్ట్ ఇచ్చారో వాళ్ళే మీ పైన రివర్స్ వచ్చే పరిస్థితి వచ్చింది. సో టైం బాగానప్పుడు తాడే పాము ఎగురుస్తుంది అంటారు చూసారా, దానికి నిదర్శనం ఇదే. సో ఎట్టకేలకు ఇప్పుడు జేపీ వెంచర్స్కి జగన్మోహన్ రెడ్డికి మధ్య కొంచెం పరిస్థితులు తారుమారయ్యి చిచ్చు రేగిందని చెప్పేసి అనుకోవాలి. సో ఈ నేపథ్యంలో మరి రేపు 15వ తేదీన ఏం జరగబోతుంది, ప్రభుత్వం తరఫున న్యాయవాది ఎటువంటి వాదనలు వినిపిస్తారు, మరి jp ventures ఇరుక్కుపోతుందా, జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుపోతారా, ఏం జరుగుతుందో రేపు 15వ తారీఖు వరకు వేచి చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా jp ventures జగన్మోహన్ రెడ్డి పైన రివర్స్ అయ్యారు సుప్రీంకోర్టు సాక్షిగా అన్న దానిపైన మీ అభిప్రాయం ఏంటి, ఎవరు తప్పు చేసి ఉంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.